ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం తప్సివారిగూడెంలో ఘనంగా విగ్రహాల ప్రతిష్ఠా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ, పోతురాజు, శ్రీ వీరాంజనేయ స్వామివారి విగ్రహాల ప్రతిష్ఠా కార్యక్రమంలో భాగంగా గత 3 రోజులుగా హోమాలు నిర్వహించి కుంకుమార్చన, చండీ హోమం, వారాహి అమ్మవారి హోమం, శాంతి హోమం, పూర్ణాహతి నిర్వహించారు. ఈ హోమాన్ని గిరిజన రిత్వికులే వేద మంత్రాలతో నిర్వహించడం అబ్బురపరిచింది. ఈ కార్యక్రమంలో రిత్వికులు కురసం శివకృష్ణ, గ్రామస్తులు మొడియం చెల్లారావు దంపతులు, కొమరం పోతురాజు, కాకి వెంకటేశ్వరరావు, ఊకే సూర్యచంద్రరావు, ఎస్వి హిందూ పరిషత్ నాయకులు జనార్దన్, అర్చకులు బరగడ రాజు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వహలంకార వాసన్యే మహాదేవి నమస్తే నారాయణ మహాపద్దేవతాయ నమః. నిత్యమంగళ స్వరూపిణ్యే నమః. ఓం శాంతి స్వరూపిణి సర్వహలంకార వాసన్యే దుర్గా భయంకరే దేవే నమస్తే స్వామి. ఓం శాంతి శాంతి శాంతి. స్వామి అయ్యగారులు పై పూజ ఇవ్వండి స్వామి.
దేవత ముత్యాలమ్మ తల్లి, వీరాంజనేయ స్వామివారు, పోతురాజు స్వామివారైనా కానీ 19 తారీఖు రోజున అమ్మవారి నిండుగా అష్టదిగ్బంధన కార్యక్రమం, మహాకుంకుమార్చన అమ్మవారికి జరిగిందండి ఈ యొక్క గ్రామంలోనైనా. అట్లనే 20వ తారీఖు రోజునైనా అమ్మవారికి చండీ హోమము, అట్లనే మధ్యాహ్నం నుంచి అమ్మవారికి కుంభాభిషేకము, జరిపించాము. అట్లనే సాయంత్రం పూటైనా కాళీ ప్రత్యంగిర అమ్మవారి హోమము, దశ మహావిద్యల వారాహి అమ్మవారికి పూర్ణకుంభ హోమం చేశాము. అట్లనే నిండుగా అమ్మవారికైనా కానీ పుణ్యోత్సవ కార్యక్రమంతో పాటుగా అమ్మవారికి నిత్య అలంకార పూజ జరిగింది. అట్లనే ఈ రోజున అమ్మవారి అనుగ్రహంతో పాటుగా 21వ తారీఖు రోజునైనా అమ్మవారికి శాంతి హోమము, పూర్ణవతి హోమంగా అమ్మవారికి నిత్య కళ్యాణ విధానంగా చేసే అమ్మవారికి నిత్య పూజలు జరిగినాయి ఈ రోజునైనా. అట్లనే మధ్యాహ్నం ఈ రోజున మధ్యాహ్నమైన అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ఉన్నది. అట్లనే అమ్మవారికి నిండుగా జలాభిషేకాలు, గంగాభిషేకం, పూర్ణకుంభ అభిషేకం కూడా ఈరోజు సాయంత్రం వేళ నిర్వహించటం జరుగుద్ది అమ్మవారికి. అట్లనే 22వ తారీఖు అయిన 6 గంటలకి తెల్లవారుజామున ఉదయం పూట 6 గంటలకైనా అమ్మవారికి నిండుగా అష్టదిగ్బంధనతో పాటుగా అష్టపాలక కలశ ప్రతిష్టతో పాటుగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఆరంభం అవుతుంది. అట్లనే వీరాంజనేయ స్వామివారి ప్రతిష్ట కూడా నిండుగా కన్నుల వినానంగా వేద మంత్ర శాస్త్రనామాలతో కూడా అమ్మవారి అనుగ్రహంతోనైనా వీరాంజనేయ స్వామివారు ప్రతిష్ట అవుద్దండి. అట్లనే నిండుగా అమ్మవారి అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో వైభోగంగా ఈ యొక్క గ్రామంలోనైనా జరగబడిందండి.